Good Friday అంటే ప్రపంచమంతా కూడా ఏ దేశంలోనైనా గుడ్ good Friday జరిగించుకొని దేశం అంటూ ఈరోజు ఉండదు. నాకు తెలిసిన వరకు ప్రతి దేశంలో. ప్రైజ్లో హల్లెలూయా. ఈరోజు మందిరములన్నీ కూడా పట్టవు. ఏది నామకార్థంగా ఉన్న మందిరాలు కూడా పట్టవు ఈరోజు. మరి పెంతెకోస్తు ఆ ఉపదేశాలు చెప్తున్న మందిరాల్లో మరి ఇలా ఉన్నారంటే మీరు ఎంత భక్తి చేస్తున్నారో మీ బిడ్డలు మీ కుటుంబంలో వాళ్ళు అనేది ఇట్టే అర్థమవుతుంది. దేవునికి మహిమ కలుగునుగాక. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. సరే, మంచిది ప్రియులారా. ఈరోజు మరి ఏ మందిరాల్లో అతి తక్కువ మందిరాల్లో వేరే ప్రసంగం చెప్తారు, సిలువను గురించే చెప్తారు ఎక్కువగా. ఈరోజు అంతా కూడా సిలువను గురించే, యేసుక్రీస్తు ప్రభుల వారు శ్రమపడిన విధానాన్ని గురించి, యేసుక్రీస్తు ప్రభుల వారు ఎందుకు ఈ లోకానికి వచ్చాడు, మరి ఆయన చేసిన త్యాగం ఏంటిది అనేది ప్రతి మందిరాల్లో చెప్తారు. ఎక్కువ శాతం మందిరాలలో పోయిన సంవత్సరం చెప్పినట్లుగా, అంతకుముందు సంవత్సరం చెప్పినట్లుగా, మరి ఈ సంవత్సరాల్లో కూడా, ఈ సంవత్సరం కూడా ఈరోజు అనేకమైన మందిరాల్లో ఈ ఏడు మాటల గురించే చెప్తారు ఎక్కువగా. స్తోత్రం, అవునా కాదా? ఏడు మాటలే పంచుకుంటారు ఎక్కువగా. కానీ గడిచిన సంవత్సరంలో ఏడు మాటల గురించి కానీ, అంతకుముందు సంవత్సరం కానీ ఏడు మాటల గురించి కానీ, అంతకుముందు సంవత్సరం కానీ ఏడు మాటల గురించి మనము చెప్పుకోవాలి. ఎందుకంటే ఇంతకుముందు ఆల్మోస్ట్ దాని గురించి చెప్పుకున్నాం. దేవునికి స్తోత్రం. దేవుడు మనకిప్పుడు కూడా కొత్తదనాన్ని దేవుడు ఇవ్వటానికి ఇష్టపడతాడు. మనము కూడా కొత్తదనాన్ని కోరుకోవటానికి ఇష్టపడతాం. రోజు చూసే ప్లేస్ కంటే కూడా చెప్పండి కొత్త ప్లేస్ చూడడానికి చూడటానికి మనం ఇష్టపడతాం, అవును కదా? రోజు ఈరోజు మనము ఏమంటారు దాన్ని, ఈరోజు ఏమంటారు, ఒక కర్రీ వండుకొని తిన్నాం అనుకోండి, రేపు ఏం చేస్తాము? అదే కర్రీ కర్రీ వండుకుంటే వారమంతా అదే కర్రీ కర్రీ వండుకుంటే అదే కూర వండుకుంటారా? మారుస్తూ ఉంటారు. ఎందుకని ఎందుకని చెప్పండి? రెండు రోజులు తిన్నామనుకో ఒకే కర్రీ, ఒక ఒక రెండు రోజులు తిన్నామనుకో, మూడో రోజు కూడా వండి పెట్టానుకో, ఏం మూడో రోజు ఇది అయితే నీకేం దొరకలేదా నీకు, ఏమంటారు సంతలోనా మార్కెట్లోనా అని అంటారు కదా. నేనంటాను కూరగాయలు కూరగాయ కూరల గురించి మనం ఇంతగా ఆలోచిస్తుంటే మరి దేవుని పరిశుద్ధ గ్రంథము జీవితకాలం అంతా చెప్పినా చెప్పండి అది తరగనిది, గొప్ప నిధి అది. దేవునికి స్తోత్రం. మంచిది ప్రియులారా, ఈరోజు ఒక శ్రేష్టమైన వర్తమానంతో ప్రభు మనతో మాట్లాడునుగాక. హల్లెలూయా. చూడండి, పరిశుద్ధ గ్రంథములో ఇప్పుడు మనము ఏడు మాటల గురించి మనము చాలాసార్లు అంటే రేకుల మందిరం ఉన్నప్పుడు అనుకుంటాను, అప్పుడే కదా రేకుల మందిరంలో ఉన్నప్పుడు కొంతమంది సిస్టర్లు బ్రదర్లు చెప్పారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి యేసుక్రీస్తు ప్రభులు చెప్పిన మాటలు ఏడు మాటలు, సిలువలో పలికిన ఏడు మాటలు, అది సంపూర్ణానికి సాదృశ్యం. అది ఎందుకంటే ఆది కాండంలో మనం చూస్తున్నాం, ఈ సృష్టి యావత్తంతా కూడా దేవుడు ఏం చేశాడు? ఆరు రోజులు సృష్టించి ఏడో రోజు విశ్రాంతి తీసుకున్నాడు, విశ్రమించాడు అని రాయబడింది. అంటే ఏడు రోజులు అని మనం చూస్తున్నాం. ఇలాగా ఏడు ఏడు అనే మాట సంఘానికి మరి ఏడు దీపములు అంటే చూస్తున్నాము, ఏడు నక్షత్రాలను చూస్తున్నాము, ఇలాగా అన్నీ కూడా ఏడు అనే ఏడు ఏడు అనే విషయాన్ని చూస్తున్నాం. మంచిది. ఇవి యేసుక్రీస్తు ప్రభులు వారు ఆయన సిలువలో పలికిన, చెప్పండి, శరీరంలో ఉండి చివరగా పలికిన ఏడు మాటలు. Praise the lord. ఈరోజు ఏ మందిరాలైన గురించి కూడా అవి చెప్తుంటారు. కానీ ఈరోజు నా మన హృదయంలో దేవుడు ఉంచిన మాట ఏంటంటే యేసుక్రీస్తు గూర్చి మనము చెప్పాలి. స్తోత్రం, ప్రైజ్ the lord, హల్లెలూయా. ఎవరి గురించి చెప్పాలా? ఇప్పుడు సేవకుడు నిలబెట్టుకుంది ఎందుకు? దేవుడు ఎందుకు నిలబెట్టుకున్నాడు? ఆయన గురించి చెప్పాలి, అవునా కాదా? నీవు ఎవరి గురించి చెప్పాలి? నీ బిడ్డలకి యేసైన గురించి చెప్పాలి. నీ స్నేహితులకు ఎవరి గురించి చెప్పాలి? యేసుక్రీస్తుని గురించి చెప్పాలి. అంటే ఆయన త్యాగము, ఆయన మరణించి ఆయన ఎందుకు మరణించాడని ఎవరైనా అడిగితే దాని కారణము నువ్వు చెప్పాలి. అసలు యేసుక్రీస్తు ఎవరో నువ్వు చెప్పాలి. దేవునికి స్తోత్రం. ఆయన గురించి నువ్వు చెప్పాలంటే ఆయన ఎలాంటి వాడో, ఎలాంటి విధానం కలిగిన వాడో మనము తెలుసుకోవాలి. దాని గురించి ఈరోజు మనము పరిశుద్ధ గ్రంథము నుంచి చూద్దాం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఐదవ వచనము లో ఉన్న విషయాన్ని మనము గమనించి చూద్దాం. చూడండి, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక, అపోస్తలుడైన పౌలు గారు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఐదవ వచనం చూడండి.
క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు
క్రీస్తు యేసు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండుడి.
మీరును కలిగి ఉండుడి.
ఇప్పుడు నా వైపు చూడండి అందరూ. దేవునికి మహిమ కలుగును గాక. అందరూ సంతోషం చెబుదామా? మూడు రోజుల నుంచి ఉపవాసం పెట్టారు కదా మిమ్మల్ని, మూడు రోజుల నుంచి ఉపవాసం ఉన్నారా? హల్లెలూయా. నీ బలాన్ని, మనం మన బలాన్ని మనకుంది కదా శక్తి, ఈ శరీరంలో బలం ఉంది కదా, బలము అనండి. నా బలాన్ని నా శక్తిని, నా ధనాన్ని దేవునికి ఉపయోగిస్తాను సంపూర్ణంగా. దేనిని మీరు చెప్పండి ఇప్పుడు? సంపూర్ణమైన బలాన్ని, సంపూర్ణమైన శక్తిని, సంపూర్ణమైన ధనాన్ని. స్తోత్రం. ఎందుకో ఈ మూడు ఆరాధించే విషయముగా అంటే బలం అంటే ఆరాధించటము, బలం అంటే దేవుని పని చేయటము, శక్తి అంటే ఆ దేవుని ఆరాధించటము, ధనం అంటే దేవుని కొరకు ఉపయోగపడటము. ఈ మూడు కూడా సంపూర్ణంగా చేసేదే నిజమైన భక్తి జీవితము. స్తోత్రం. Praise the lord, హల్లెలూయా. మంచిది ప్రియులారా, ఇప్పుడు దైవజనుడైన పౌలు గారు ఫిలిప్పీ సంఘంతో చెప్తున్న విషయం ఏంటంటే, అనేక కారణాల పైన వచనాల నుంచి చెప్తూ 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 వారిని హెచ్చరిక చేస్తూ, ప్రేమ ఈ రీతిగా దేవుని ప్రేమ కలిగి ఉండండి, దేవుని విధానాలను బట్టి నడుచుకోండి, దేవుణ్ణి సంతోషపరచండి, మీరు ఒకరిని ఒకరిని గౌరవించుకోండి, ఎవరు తక్కువ వారు కాదు అని చెప్తూ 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 అనేక విషయాలు చెబుతూ చెబుతూ చివరికి ఏం చెప్తున్నాడంటే, ఇవన్నీ మీరు చేయాలంటే, ఇవన్నీ మీరు అనుసరించి నడవాలి.